తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. Triple eight zero seven four seven four seven four.
ఇండోర్లో ఏ విధంగా నేర్పుతారో అవుట్డోర్ కూడా అంత ఇంపార్టెంట్ కాబట్టి అవుట్డోర్ ట్రైనింగ్ ఎలా ఇస్తుంటారు అనే విషయం మనతో మాట్లాడడానికి సాయికాంత్ ఉన్నారు. సాయికాంత్ గారు నమస్తే అండి. సాయికాంత్ గారు చెప్పండి, ఇక్కడ ఒకసారి రకరకాల ఫీలింగ్ అంటే ఫస్ట్ మీరు రాగానే లా అండ్ ఆర్డర్ వెళ్తూ తర్వాత ఒక లెక్చరర్గా వచ్చారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు Saikanth Vennamalla sir. Saikanth Vennamalla, sub inspector of police, Telangana state police sir. నేను కూడా twenty twenty batch sub inspector.
మీరు ఎక్కడ ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ?
సార్ ఫస్ట్ పోస్టింగ్ నాది చార్మినార్ సార్. సో అక్కడ నేను పిఎస్ఐగా సిక్స్ మంత్స్ వర్క్ చేసిన సార్. సో లేటర్ ఆన్ అక్కడ నుంచి I have worked for one and half year in traffic wing sir. So దాని తర్వాత నేను ఒక నైన్ మంత్స్ లా అండ్ ఆర్డర్లో వర్క్ చేసినాను. సో లేటర్ ఆన్ ఆ తర్వాత ఒక పాస్ట్ ట్వెల్వ్ మంత్స్ నుంచి నేను పీటీసీ మేడ్చల్లో as a indoor and outdoor ఫ్యాకల్టీగా work చేస్తున్నాను సార్.
చార్మినార్లో మీకున్న మెమరబుల్ ఏంటంటే మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చింది, మెమరబుల్ ఏముంది అక్కడ?
Yes sir, as soon as మాకు ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయినాక ఫస్ట్ పోస్టింగ్ మాకు సిపి సార్ అంజనీ కుమార్ సార్ అప్పుడు ఉన్న సార్తోని ఇంట్రాక్షన్ అయిపోయినాక ఫస్ట్ మేము you have to immediately report to Charminar police station అన్నారు సార్. సో అప్పుడు మిలాదున్ నబీ జులూస్ పాస్ అవుతుంది sir. So that evening sir, ఆ ఈవినింగ్ మేము వెళ్ళి ఎస్హెచ్ఓ సార్కి రిపోర్ట్ చే చేయాల్సి వచ్చింది. సో ఇమీడియట్గా రిపోర్ట్ చేయంగానే మాకు విదిన్ హాఫ్ అన్ అవర్ మాకు డ్యూటీ అలాట్ అయింది సార్. సో ఇందాక మీరు డిస్కస్ చేస్తున్నప్పుడు ఫెస్టివల్స్ కానీ మిలాదున్ నబీ జులూస్ కానీ ఎలా అయితే అవుతాయో బందోబస్తు ఎంత క్రూషలో మన హైదరాబాద్ సిటీ పోలీస్లో మీతో డిస్కస్ చేస్తే చేస్తున్నాం సార్. దాంతో దాంట్లో కూడా మీరు చాలా సెన్సిటివ్ పాయింట్స్ చెప్పినారు. సో అవి గుర్తుంచుకుంటాం సార్. సో అప్పుడున్న ఎక్స్పీరియన్స్ సార్, ఫస్ట్ ఫస్ట్ డేనే ఆ జులూస్ అనేది అక్కడ షాగౌస్ హోటల్ నుంచి చార్మినార్ నుంచి ఆ గుల్జార్ హౌస్ టువర్డ్స్ పత్తర్గట్టి పాస్ అవుతుంటే so every vehicle every vehicle వాళ్ళు వాళ్ళ సెలబ్రేషన్స్లో ఉన్నారు. సో ఆ సెలబ్రేషన్స్ని మన సిటీ పోలీస్లో అందరము రెస్పెక్ట్ ఇచ్చి, సో దాంతోపాటు మన అక్కడ ఉన్న ప్రజలకి వాళ్ళకి సేఫ్టీ గురించి మనము అంతా ఆలోచించి ఒక బందోబస్తు వేసుకొని మనము డ్యూటీస్ డిశ్చార్జ్ చేయాల్సి వస్తుంది సార్. సో అదొక memorable experience sir. First day ఆ జులూస్ చూసినాము, ఆ ఒక టూ త్రీ అవర్స్ మేము ఇన్వాల్వ్ కూడా అయినాము. నేను ఇంకో మా కొలీగ్ ఇంకొక ఆఫీసర్ ఇద్దరం రిపోర్ట్ చేసినాం.
అంటే అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం రాలేదా మీకు?
ఎస్ సార్, యాక్చువల్లీ నేను బార్న్ బాటప్ హైదరాబాద్ సార్ నేను. సో నా స్కూలింగ్ కానీ మేము ఇక్కడనే పుట్టి పెరిగినాము. సో నాకు వచ్చు సార్ మాట్లాడడం, హిందీ వచ్చు. సో నాకంత ప్రాబ్లం ఏం రాలేదు సార్.
ఓ మాట్లాడడం వేరు, హైదరాబాద్ హిందీ వేరు.
ఎస్ సార్, నాకు హైదరాబాదీ స్లాంగ్ వచ్చు. I'm little bit aware of that. So దాంతో మాట్లాడితే కొంచెం ర్యాపో అనేది ఒక ఎయిట్ మంత్స్లో కొంచెం యాడెడ్ అడ్వాంటేజ్ అయింది సార్ నాకు అది. సో దాంతో ఇంటరాక్షన్ కానీ కొంచెం మీరు అన్నట్టు లాంగ్వేజ్ బ్యారియర్ లేకుండా కొంతమంది లోకల్స్ ఫ్రీగా మాట్లాడడం జరిగింది. సో అదొక అడ్వాంటేజ్ సార్ నాకు.
తర్వాత ట్రాఫిక్ వచ్చారా?
ఎస్ సార్, దాంతో దా తర్వాత ఆసిఫ్ నగర్ ట్రాఫిక్లో నేను ఒక one and half year work చేశాను.
ఏముందండి ఆఫ్ ఆసిఫ్ నగర్ ట్రాఫిక్లో మీకు మెయిన్ ఛాలెంజ్ ఏముంటుంది?
యా
ట్రాఫిక్ వైలేటర్స్ ఎక్కువ, రోడ్ స్పేస్ తక్కువ, వెహికల్స్ ఎక్కువ ఆసిఫ్ నగర్ ఏరియాలో.
ఎస్ సార్, యాజ్ మీరు చెప్పినట్టు ఆసిఫ్ నగర్ అంటే మెహదీపట్నం ఏరియా మొత్తం వస్తుంది. సో లెఫ్ట్ సైడ్ అక్కడ మార్కెట్ ఉంది, లెఫ్ట్ సైడ్ రైతు బజార్ ఉంది, రైట్ సైడ్ యా రైట్ సైడ్ అన్ని బస్సెస్ అన్ని అక్కడ అవుతాయి.
బస్సులన్నీ అక్కడ ఆగుతాయి.
రోడ్ మధ్యలో కంజెషన్ అయిపోతే, రోడ్ మధ్యలో బస్సెస్ ఆగిపోతే ఈ అది అనేది ఆ ట్రాఫిక్ అనేది వెనక మొత్తం మాసబ్ ట్యాంక్ నుంచి టోలీ చౌకీ దాకా అది ట్రాఫిక్ జామ్ అనేది అవుతుంది సార్.
ఉండే అక్కడ వరకు
సో దాన్ని మేము పీక్ అవర్స్లో sir, peak hours means morning evening six to nine కానీ ఆ పీక్ అవర్స్లో every officer will be on road sir. ఆ రోడ్లో ఉండి మేము మ్యాన్ ప్యాక్లో కమ్యూనికేట్ అయ్యి ఎవ్రీ హోమ్గార్డ్ ఆఫీసర్ కానీ every police officer irrespective of rank sir, from constable officer to inspector rank officer and all the superior officers road మీదనే ఆల్మోస్ట్ అందరూ పీక్ అవర్స్లో రోడ్ మీద ఉండి ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తేనే లోకల్స్కి అనేది సిటిజన్స్కి అనేది ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ఉంటుంది sir. So apart from that ఆ ఎక్స్పీరియన్స్తోనే ఇంకా డ్రంక్ అండ్ డ్రైవింగ్లో కూడా మేము చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది సార్ మాకు. సో ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్కలాగా డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయాల్సి వస్తుంది సార్. సో మెయిన్ రోడ్లో మనం బ్యారికేడ్ అనేది ఒకలాగా వేసుకోవాలా. సో నార్మల్ సర్వీస్ రోడ్లో చేయాలంటే బ్యారికేడింగ్ ఒకలాగా వేసుకొని డ్రంక్ అండ్ డ్రైవ్ చేయాల్సి వస్తుంది
మీరు తీసిన డ్రంక్ డ్రైవ్ కేసుల్లో మీకు బాగా ఫన్నీ కేసు ఏమైనా ఎదురుపడిందో?
సార్.
చాలా ఫన్నీ ఉంటాయి అక్కడ.
ఎస్ సార్, ఫన్నీ ఉంటాయి సార్. మెయిన్లీ మనకు స్టూడెంట్స్ దగ్గర నుంచి కొంచెం sir one of the incidents, చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి సార్. మీరు చెప్పినట్టు ఒక ఇన్సిడెంట్ అంటే ఒక college student sir, newly married, sorry college students కాదు, న్యూలీ మ్యారీడ్, బీటెక్ అయిపోయినాక త్రీ మంత్స్ ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తుండే. సో బైక్ మీద వచ్చింది sir, R one five bike. So అనుకోకుండా మేము ర్యాండమ్గా చెక్ చేస్తాం సార్. సో ఎవ్రీ అన్ని ప్రతి ఒక్క వెహికల్ని చెక్ చేయాలంటే మనకు ట్రాఫిక్ కంజెషన్ అయిపోతుంది. సో ర్యాండమ్గా మేము చెక్ చేస్తాము. సో ర్యాండమ్గా చెక్ చేస్తుంటే ఆయనకి బ్రీత్ అనలైజర్ పెడితే he has consumed అని మాకు అర్థమైపోయింది సార్. అర్థమైపోతే ఇంకా వాళ్ళ వైఫ్ దిగింది సార్, న్యూలీ మ్యారీడ్ కాబట్టి పక్కన నించోమన్నాం మేడంకి. సో ఆయన పక్కన వచ్చేసి చెప్పినాం, సో అండ్ సో మీరు ఇప్పుడు డ్రంక్ ఉన్నారు సో ఆల్రెడీ మీరు చలాన్ జనరేట్ అయిపోయింది, so vehicle will be under our possession, so for your safety, so మీరు వెళ్ళొచ్చు అంటే ఒక రిక్వెస్ట్ చేసిండు సార్ అతను. సార్ ఎస్ సార్, మేము అన్నీ నేను రూల్స్ అన్నీ కంప్లై అవుతాను, I will come tomorrow I will come tomorrow I will pay the challan in the court అన్నాడు సార్. ఒక రిక్వెస్ట్ ఏం చేసిండంటే సార్, సార్ వెనకాల newly married sir, three months అయింది మా వైఫ్, నేను పికప్ చేసుకున్నాను సార్ తనని ఆఫీస్ నుంచి, నేను తాగుతున్నాను వైఫ్కి తెలియదు సార్ అని అన్నాడు సార్. సో అక్కడ ఒక కొంచెం ఒక వన్ ఆఫ్ the
మరి ఏం చేశారు?
ఇంకా ఆయన మనోభావాల్ని కొంచెము ఆలోచించి సార్, అప్పుడున్న నేను అప్పుడున్న స్టేట్ ఆఫ్ మైండ్లో ఆలోచించి సార్, న్యూలీ మ్యారీడ్ కాబట్టి సో ఒకసారి కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చేసి, so next time you have to not repeat, next time repeat అయితే ఖచ్చితంగా నేనే ఇంటికి వచ్చి చెప్తాను అని ఓ కొంచెం చెప్పేసి అప్పుడైతే నేను చెప్పలేదు సార్. సార్ లేటర్ ఆన్ మీకు తెలిసినట్టు every wife on the down the line వాళ్ళకి ఎట్లాగో తెలుస్తుంది.
కరెక్టేనండి. ఆ కేసులో ఆల్రెడీ చలానా జనరేట్ అయింది.
ఎస్ సార్.
ఆవిడ అడగదా మేడం మా బండిని ఎందుకు ఆపారని క్వశ్చన్ చేయలేదా ఆవిడ?
సార్ దాంతో ముందు చెప్పొద్దన్నాడు సార్. ఇక ఆ క్యాల్కులేషన్స్ అన్నీ ఇక వాళ్ళకి తెలుసే సార్. ఇక అన్నట్టు మీకు చెప్పినట్టు in the down the line ఇక ఎందుకు చలాన్ బండి తీసుకున్నారు ఏందనేది ఆయన ఏం చెప్పుకున్నాడో రీజన్, ఇక అది సార్ రీజన్.
కాదండి, బయట తాగితే పోలీసులు పట్టుకుంటారు.
Yes sir.
Okay, బా వైన్ షాప్ ముందు తాగితే, ఇంట్లో తాగితే భార్య తిడుతుంది. మరి ఎక్కడ తాగాలి? అసలు తాగడం మానే మంచిదంటారా?
Yes sir.
Yes sir, that is a good suggestion suggestion మీరు అన్నట్టు.
ఓకే. ట్రాఫిక్ తర్వాత ఎక్కడికి వచ్చారు?
సార్ ట్రాఫిక్ తర్వాత నేను లా అండ్ ఆర్డర్లో నైన్ మంత్స్ వర్క్ చేసాను, Madannapet police station.
ఎక్కడ? మరి అంతా ఆసిఫ్ నగర్, చార్మినార్, మదనపేట అంతా కంప్లీట్ ఓల్డ్ సిటీయా?
Yes sir, complete whole city. ఇప్పుడు లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ నుంచి ఇక్కడ పీటీసీ మేడ్చల్.
మదనపేటలో ఏముందండి ఛాలెంజ్?
యా మాదన్నపేటలో it is a bit మీతో డిస్కస్ చేసినట్టు sir, equally two groups group groups in the sense.
Communal sensitive pollution కదా.
Yes sir, communally sensitive police station అది. సో
మీకు ఎక్కువ హైపర్ టెన్షన్, హైపర్ సెన్సిటివ్ ఎక్కువ ఉన్నట్లున్నాయి కదా మదనపేట.
యా హైపర్ సెన్సిటివ్ టెంపుల్స్ ఉంటాయి సార్, కొన్ని మాస్క్స్ ఉన్నాయి, ఫ్యూ చర్చెస్ ఉన్నాయి. So every festival is a challenge for us sir. Every festival irrespective of religion మాకు ఏ ఫెస్టివల్ అయినా challenging sir. We have to patrol each and every moment sir. అది డే అయినా కానీ నైట్ అయినా కానీ విష్ మేము కొంచెం రిలాక్స్ అయ్యడానికి ఛాన్స్ లేదు సార్.
తర్వాత ఎక్కడికి వచ్చారు? లాంటి ఇక్కడ మీరు అవుట్డోర్లో ఏం చెప్తారండి?
తర్వాత ఇక్కడికి వచ్చాను సార్. ఎస్ సార్, అవుట్డోర్ మీరు అన్నట్టు సార్ ఇక్కడ మెయిన్లీ కానిస్టేబుల్ ఆఫీసర్స్కి నైన్ మంత్స్ ఇండక్షన్ ట్రైనింగ్ ఉంటుంది సార్. కానిస్టేబుల్ ఆఫీసర్స్ అంటే దాంట్లో సివిల్ కావచ్చు, ఏఆర్ కావచ్చు, స్పెషల్ పోలీస్ కావచ్చు, IT and communications కావచ్చు, పీటీఓ కావచ్చు sir. So one of the major module sir outdoor activities. So morning లేవగానే ఫస్ట్ స్టార్ట్ అయ్యేది అవుట్డోర్ యాక్టివిటీతోనే డే స్టార్ట్ అవుతుంది sir. So first two periods ఉంటాయి sir morning, evening two periods ఉంటాయి. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే సార్ ట్రెడిషనల్ అవుట్డోర్ యాక్టివిటీస్లో డైలీ ఫిజికల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది సార్. జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, ఫాలోడ్ బై స్ట్రెచ్చింగ్. సో దాంతోపాటు వీళ్ళకి ఎండ్యూరెన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి ఫైవ్ కిలోమీటర్ రన్ కానీ, టెన్ కిలోమీటర్ రన్ కానీ, లాంగ్ రన్ కానీ, ఎవ్రీ వీక్ ఎవ్రీ వీక్ కానీ, ఫోర్ట్ నైట్ కానీ ఒక్కొక్క ఈవెంట్ కండక్ట్ చేస్తాం సార్. సో దాంతోపాటు వీళ్ళకి ప్రొ ఫిజికల్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని ఉంటుంది సార్. దాంట్లో టైం ఉంటుంది. So it is a combine of five events: three point two kilometer run, thirty pushups, thirty pullups, ten fireman lift, ten chinups ఇవి ఉంటాయి సార్. ఇది టైం లిమిట్లో క్లియర్ చేయాల్సి వస్తుంది. సో ఇంక్లూడింగ్ దాంతోపాటు రియల్ టైంలో మాబ్ని ఎలా కంట్రోల్ చేయాలా, మాబ్ వస్తే ఎలా రియాక్ట్ కావాలా, ఎలా రెస్పాన్స్ ఇవ్వాలా అనేది మాబ్ ఆపరేషన్ డ్రిల్ కూడా వీళ్ళకి నేర్పించడం జరుగుతుంది సార్.
సార్, మాబ్ ఆపరేషన్లో దాన్ని ఎలా కంట్రోల్ చేస్తారనేది ఒకటి ఎగ్జాంపుల్ చెప్పగలరా? అంటే ఇప్పుడు ట్రబుల్ మాంగర్స్ అందరు వచ్చారనుకోండి, కమ్యూనల్ అయింది, అందరి మీద ఒకసారి ఫైర్ చేయలేం, అందరి మీద లాఠీ చార్జ్ చేయకూడదు.
ఎస్ సార్. Yes sir.
Lathi charge కానీ ముందు కాషన్ ఇవ్వడం, అది ఏ విధంగా ఆ స్టెప్స్ ఉంటాయండి?
Yes sir, first mob gather కావడానికి దీని within no second within no time మనకు blink of an blink of an eye ఇప్పుడు గ్యాదర్ అయ్యే ఛాన్సెస్ ఉంది సార్ సిటీ పోలీస్లో. సో దానికి ఫస్ట్ మనకు బ్లూ కోల్ట్స్ పెట్రోకార్ వెహికల్ అనేది చాలా సిన్సియర్గా మనం వర్క్ చేస్తున్నాము. అట్లనే ప్రతి షిఫ్ట్ వైజ్ వాళ్ళు పెట్రోలింగ్ చేసి any incident, it may be చిన్న స్మాల్ క్వారల్ కావచ్చు, ఎనీ యాక్సిడెంట్ కావచ్చు, ఎనీ సెన్సిటివ్ ఇష్యూ కావచ్చు, ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తే మనం ఇమీడియట్గా మనం ఫోర్స్ అనేది డిప్లాయ్ చేసి అక్కడికక్కడే సబ్సైడ్ చేయడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి సార్. సో దాంతోపాటు సిటిజన్స్ ఆఫ్ తెలంగాణ సార్, వాళ్ళకు కూడా చాలామంది ఇప్పుడు ఆ, మనకు రెస్ హండ్రెడ్ డైల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు సార్. హండ్రెడ్ డైల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు, whether it may be small issue or big issue, first of all we have to reach to the spot immediately. So స్పాట్కి ఇమీడియట్గా రీచ్ అయితే అది చిన్న ఇష్యూవా, పెద్ద ఇష్యూవా, అది పెద్దగా కావచ్చా అనేది అక్కడ రీచ్ అయితే కానీ మనకు తెలియదు సార్. సో ఫస్ట్ రీచ్ అయ్యేసి సబ్సైడ్ చేసి ఇమీడియట్గా నెక్స్ట్ స్టెప్స్ ఏంది, సుపీరియర్ ఆఫీస్కి పిలవడం కానీ, ఏమైనా ఫోర్స్ కావాలంటే వాళ్ళకి ఇమీడియట్గా రెస్పాన్స్ పిలిపించి బ్యారికేడ్స్ వేయడం కానీ, రోప్ పార్టీకి పిలిచేసి, సో అట్లా అడిషనల్ స్పెషల్ పోలీస్తోని, ఆర్మ్ రిజర్వ్తోని మనం కంబైన్గా స్ట్రెంగ్త్ సపోర్ట్ తీసుకొని we we can subside the issue sir.
అదే టైంలో క్రౌడ్ పెరిగింది అనుకోండి, ఆ ఇష్యూని అక్కడితో ఆపాలి. వెంటనే మీరు కాషన్ ట్రబుల్ మాంగర్ని ఒక్కడిని చూస్ చేసుకొని పికప్ చేయమంటారా, ఏ విధంగా ముందుకు వెళ్ళమంటారు దాన్ని?
No sir, yes, మీరు అన్న ట్రబుల్ మాంగర్స్ని ఫైండ్ అవుట్ చేయడం is it is first step sir. So దాంతోపాటు మనకు పీస్ కమిటీ మెంబర్స్ ఉంటారు సార్. సో ఎవ్రీ ఏరియాకి we will continuously interact with peace committee members with all the religions. So అప్పటికి ఏమన్నా ఉంటే గిట మనం with the assistance of them మనం మాట్లాడి, సూపర్వైజర్స్తో మాట్లాడి, with the assistance of them వాళ్ళు ఒక డిస్కషన్లో మాట్లాడి అక్కడ కొంచెము న్యూట్రలైజ్ చేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి సార్.
కానీ కొన్ని కొన్ని ప్లేసుల్లో పీస్ఫుల్గా ధర్నా చేస్తుంటారు.
Yes sir.
ధర్నాని మనం ఎలా కంట్రోల్ చేయడం నేర్పుతారంటే కొన్ని కొన్ని స్టేట్లో ఏమవుతుందంటే కర్ణాటక, తమిళనాడు స్టేట్లో అటువంటి ధర్నాలు జరుగుతున్నప్పుడు, అంటే వివిఐపి మూవ్మెంట్ ఉన్నప్పుడు కిందనే ఆఫీసర్ కింద కూర్చొని వాళ్ళతో మాట్లాడి ఆ ఇష్యూని అక్కడ క్లోజ్ చేస్తారనేది వాళ్ళు ట్రైనింగ్ నేర్పుతారు తమిళనాడు, కర్ణాటక.
సార్
ఆ కాన్సెప్ట్ మనం అడాప్ట్ చేసుకుంటున్నాం, లేదు అంటే ఫోర్స్ఫుల్గా వాళ్ళు లిఫ్ట్ చేస్తాం.
No sir, first one to one discussions obviously జరుగుతాయి సార్.
నేర్పుతున్నారు మీరు ఇక్కడ?
యా, ఖచ్చితంగా వన్ టు వన్ డిస్కషన్స్ జరుగుతాయి. ఏదైనా మీరు అన్నట్టు లిఫ్ట్ చేయడం కానీ జరుగుతుంది. ఎందుకంటే ఫర్దర్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా, ఫర్దర్ న్యూసెన్స్ కాకుండా, ఫర్దర్ సిటిజన్స్కి ఎలాంటి ప్రాబ్లం కాకుండా, డిస్టర్బెన్స్ కాకుండా సిటిజన్స్కి ఒక అష్యూరెన్స్ ఇచ్చి మనము పీపుల్ని లిఫ్ట్ చేసి sir sir as per the law will take the actions.
Okay, ఇంకా ఏం నేర్పుతున్నారు? ఇంకా అవుట్డోర్లు ఇంకేముంటాయి?
సో అవుట్డోర్లో అపార్ట్ ఫ్రమ్ మీరు అన్నట్టు ఇప్పుడు డిస్కస్ చేసిండు మహాభారత్ డ్రిల్గా, తర్వాత కూడా మేము వీళ్ళకి డిజాస్టర్ మేనేజ్మెంట్లో it may be floods కావచ్చు, ఫైర్ యాక్సిడెంట్ కావచ్చు, చాలా సెన్సిటైజ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినాం sir. So apart from these traditional outdoor activities sir, presently ఇప్పుడున్న దాంట్లో మన రెస్పెక్టెడ్ గైడెన్స్ ఆఫ్ ప్రిన్సిపల్ మధుకర్ స్వామి సార్తోని సార్ ఒక సపరేట్ ఫిజికల్ హెల్త్ కాకుండా కూడా ఇప్పుడున్న సొసైటీలో ఇప్పుడున్న యూత్ కానీ ఎవ్రీ అందరూ మెంటల్ హెల్త్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలనేసి భావనతోని ఒక సపరేట్ మాడ్యూల్ అనేది క్రియేట్ జరిగింది సార్. సో దాంతో ఇంక్లూడ్ అయింది ఏంటంటే సార్, పర్సనాలిటీ డెవలప్మెంట్లో హెల్త్ గురించి కానీ మెంటల్ హెల్త్ గురించి కానీ వాళ్ళకి సెన్సిటైజ్ చేసుకుంటా, యాజ్ మన పల్లవి మేడం చెప్పినట్టు సార్, ఇండోర్ క్లాసెస్లో ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఇంక్లూడ్ చేసి సపరేట్ టాపిక్స్ ఇంక్లూడ్ చేసి ప్రతి బ్యాచ్కి దీంట్లో హెల్త్, మెంటల్ హెల్త్ సెన్సిటైజ్ చేయడం జరుగుతుంది సార్. సో దాంతోపాటు sir yoga session sir, yoga session ఒకప్పుడు వీక్లీ వన్స్ ఉంటుండే సార్. సో ఇప్పుడు it is mandatory sir, compulsory. So after the physical activity so లాస్ట్కి your body should cool down. So yoga ఒక twenty twenty five minutes yoga చేసి followed by five to ten minutes of meditation. So దాంతో అన్ని ఇంకో యాక్టివిటీస్లో మొన్న రీసెంట్గా సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేసినారు సార్ మా principal sir. So cardio pulmonary resuscitation. So ఇప్పుడు నెక్స్ట్ ఫీల్డ్లో చాలామంది ఫస్ట్ ఉండేటోళ్ళు పోలీస్ వాళ్ళే కాబట్టి సో ఏమైనా ఇష్యూ ఎవరైనా అన్కాన్షియస్ అయితే సో ఆ ప్రో ఆ స్టెప్స్ ఫాలో అయ్యి we can save the lives of the citizens.